అమ్మమ్మ అట్టుడు చండికలు తెచ్చింది. మా మమ్మీ ఏడ తీయలేదు కప్ప పూలులో చేయమని తిన్నంట తెచ్చింది.
అమ్మమ్మ అమ్మమ్మ చూసారా, మా మమ్మీ ఏం చేయలేదని చెప్తుంది ఈ రాకాస్ పిల్ల. మొన్నే గులాబ్ జాములు చేశాను, ఇవాళ సున్నుండలు చేశాను. తిని ఎలా ఉన్నాయో చెప్పు అమ్మమ్మ చేసిన అరిసెలు. అమ్మో, వద్దంట, అది నచ్చలే.
నా దగ్గర
అయ్యయ్యయ్యయ్యో,
గట్టికి.
ఇటు పక్కన ఉన్న అరిసె తిను. అది తిను, అది ఇది అవుతుంది. అమ్మమ్మ చేసినాయండి. అమ్మమ్మ చూసి ఇప్పుడు నేను చేశానని చెప్తుంది. అని చూసి హ్యాపీగా ఫీల్ అవుద్ది. ఇలా పెట్టుకుని ఇది తిని, ఇటు సైడ్ తినరా.